హలో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము Sandwich తయారు చేస్తున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: గుప్పెడు పుదీనా, దానికంటే కొద్దిగా తక్కువగా కొత్తిమీర తీసుకోండి, టెన్ పచ్చిమిరపకాయలు, పది పది వెల్లుల్లి రెబ్బలు. చూడండి, ఇక్కడ మిరియాలు ఒక కొన్ని తీసుకున్నాం, ఒక టెన్ ఫిఫ్టీన్, తగినంత సాల్ట్. ఇవన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మీకు మళ్ళీ మిగతా ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చీజు, పుదీనా, కొత్తిమీర అవన్నీ తీసి గ్రీన్ చట్నీ తయారు చేసాము. తర్వాత ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు ఆనియన్స్ ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఆనియన్స్, టమోటా, ఇంకేమున్నాయి మన దగ్గర, క్యాప్సికమ్ ఏముంటే అవి పెట్టుకోవచ్చు వెజిటబుల్స్. తర్వాత ఇప్పుడు నేను ఎట్లా వేసుకోవాలనేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ గ్రీన్ చట్నీ దీనికి పూసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఆ స్లైసెస్కి ఇలా పూసుకోవాలి. ఇలా పూసుకున్న తర్వాత దీనిపైన ఆనియన్, దీనిపైన బటర్ బటరు పీసెస్ కట్ చేసుకున్నాము, దాన్ని ఇలా పెట్టుకొని దీనిపైన ఇప్పుడు మనము ఆనియన్స్ ఇలా పెట్టుకోవాలి. మనకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలా రింగ్ టింగ్ టైప్ ఇలా తీసుకొని అయినా పెట్టుకోవచ్చు. పిల్లలు ఎలా తింటారో అలా పెట్టుకోవచ్చు. మేము ఇలా పెడుతున్నాం. తర్వాత టమోటో, ఏవి ఇష్టపడితే అవి పెట్టుకోవచ్చు పిల్లలు, వాళ్ళు ఎలా తింటారో అలా. ఇలా పెట్టి దీని తర్వాత ఇప్పుడు దీనిపైన క్యాప్సికమ్ కూడా పెట్టుకున్నాం. క్యాప్సికమ్ క్యాప్సికమ్ పెట్టి తర్వాత దీనిపైన చీజ్ చీజ్ మనకు దొరుకుతాయి షాప్లో, తీసుకొని చీజ్ కూడా ఇలా పెట్టేసి దీనికి ఇంకొక స్లైసెస్ దీనిపైన పెట్టుకోవాలి కదా, దానికి కూడా గ్రీన్ చట్నీ కొద్దిగా పూసుకుందాం. ఇలా పూసుకున్న తర్వాత ఎక్కువ క్రిస్ప్, అదే ఏమంటారు, కారం తినే ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకో పూసుకోండి, లేకుంటే లైట్గా పూసుకోండి. పిల్లలు తక్కువ కారం తినే వాళ్ళకి కొద్దిగా లైట్గా, పెద్దవాళ్ళు కావాలంటే తిక్కగా పూసుకొని ఇప్పుడు ఈ స్లైస్ని కూడా దీనిపైన ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి మనము Sandwich మేకర్ ఉంటుంది కదా, అందులో పెట్టి చూపిస్తాను మీకు ఇప్పుడు ఎలా తయారు చేస్తాను. నేను ఇప్పుడు రెండు ప్రిపేర్ చేశాను, అవి రెండు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. తర్వాత ప్రాసెస్ అంతే. Sandwich ఇప్పుడు ఇందులో పెడుతున్నాను. పెట్టి దీన్ని మేకింగ్ చేస్తాం. దీన్ని క్లోజ్ చేసి ఇలా ఇప్పుడు నేను ప్లగ్ పెట్టి స్టార్ట్ చేస్తాను. టూ మినిట్స్ అయింది, ఇప్పుడు రెడీ అయిపోయింది. చూద్దాము. Sandwich ready. ఇదో
కాదు కాదు.
చూడండి, బాగా వేడి వేడిగా ఉంది. స్పూన్తో తీస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు తీసి చూపిస్తాము.
ఫస్ట్
Sandwich ready. ఇవి పిల్లలకి స్నాక్స్కి ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు స్నాక్స్ తయారు చేసి పెడితే రెడీగా పిల్లలు హ్యాపీగా తింటారు. తినడానికి టేస్టీగా బాగుంటాయి. మీరు కూడా తయారు చేసి చూడండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏం కట్ చేయను జగమ ఇప్పుడు నేను ఇది చేయమన్నావు చీజా?
చీజే చాలు.
చీజ్ కాదు, బటర్ బటర్.
బటర్ కొద్దిగా.
ఏ.